నమస్తే వ్యూయర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeaches. Friends, ఈరోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం జరుగుతున్న Casablanca Chess టోర్నమెంట్లో హికారు నాకమురాకి అలాగే డాక్టర్ బాసిమ్ అమీన్కి మధ్య జరిగిన ర్యాపిడ్ గేమ్ గురించి వివరిస్తాను. క్రిస్టోఫర్ Hikaru Nakamura వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to E four, pawn to E five, knight F three, knight C six, bishop C four, bishop C five, Giuoco Piano, pawn to B four, Evans Gambit, bishop captures B four, pawn to C three, bishop A five, Nakamura castles king side, queen F six, pawn to D four, knight G to E seven, bishop G five, queen D six. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరంలో విల్హెమ్ స్టైనిట్స్కి అలాగే చిగురిన్కి మధ్య జరిగిన చెస్ మ్యాచ్తో సమానంగా వెళ్తుంది. దీనికి నాకమురా ఇచ్చిన response queen B three, putting pressure on F seven, Bassem Amin castles king side, rook D one, bishop B six. ఈ పొజిషన్లో Chigorin D captures E five move ఆడతారు. అదే టాప్ రికమెండెడ్ ఇంజిన్ మూవ్. అలాగే విశ్వనాథ్ ఆనంద్కి అలాగే మ్యాగ్నస్ కార్ల్సన్కి జరిగిన మ్యాచ్లో Magnus Carlsen knight A three move ఆడతారు. Chigorin D capture C five move ఆడి విలియం స్టైనిట్స్ మీద గెలిచారు. అలాగే Magnus Carlsen knight A three move ఆడి విశ్వనాథ్ ఆనంద్ మీద గెలిచారు. కానీ ఈ గేమ్లో Nakamura bishop back to F one move ఆడతారు. నాకమురా ఈ మూవ్ ఎందుకు ఆడారంటే, ఒకవేళ ఈ పొజిషన్లో బాసిమ్ అమీన్ కానీ తన నైట్ని ఇలా ఏ ఫైవ్కి మూవ్ చేసి నాకమురా క్వీన్ని అలా బిషప్ని ఇలా అటాక్ చేశారంటే అప్పుడు ఎలా లేదనుకున్నా బిషప్ క్యాప్చర్ అయిపోద్ది, ఎందుకంటే క్వీన్ని మూవ్ చేసిన తర్వాత. అందుకే Hikaru Nakamura తెలివిగా తన బిషప్ని బ్యాక్కి అంటే ఎఫ్ వన్కి మూవ్ చేశారు. దీనికి బాసిమ్ అమీన్ ఇచ్చిన response E captures D four, C captures D four. ఈ పొజిషన్లో ఇంజిన్ టాప్ రికమెండేషన్ ఏంటంటే క్వీన్ జీ సిక్స్ మూవ్, అంటే ఈ ఫోర్ మీద అలాగే జీ టూ మీద ప్రెషర్ పెట్టడానికి. కానీ నకమురా ఆడిన bishop back to F one move వల్ల ఈ queen G six move power కాస్త తగ్గింది. Queen G six move Wilhelm Steinitz చిగిరిన్తో ఆడుతున్నప్పుడు ఆడతారు. ఈ పొజిషన్లో బాసిమ్ అమీన్ నైట్తో డీ ఫోర్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేస్తారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight captures D four, knight captures D four, bishop captures D four, bishop captures E seven, bishop captures F two, check, king captures F two, queen captures E seven. ఈ పొజిషన్లో బాసిమ్ అమీన్ ఒక నైట్ డౌన్లో ఉన్న త్రీ పాన్ అప్లో ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. దీనికి బాసిమ్ అమీన్ ఇచ్చిన response knight G six, knight C three. ఈ పొజిషన్లో బాసిమ్ అమీన్ తన రుక్ని ఈ ఎయిట్కి ఇలా మూవ్ చేసుకున్నా బాగుండేది, లేకపోతే తన హెచ్ సెవెన్లో ఉన్న పాన్ని హెచ్ సిక్స్కి మూవ్ చేసి బిషప్ని ఇలా అటాక్ చేసినా బాగుండేది.
కానీ ఈ పొజిషన్లో బాసిమ్ అమీన్ ఆడిన move knight captures D four. ఈ పొజిషన్లో హికారు వెంటనే నైట్తో క్యాప్చర్ చేయరు, రుక్తో క్యాప్చర్ చేస్తారు. Rook captures D four move ఆడి దీనికి బాసిమ్ అమీన్ ఇచ్చిన response bishop captures D four, knight B five, attacking the queen. అలాగే ఈ మూవ్తో నాకమూరా బాసిమ్ అమీన్ యొక్క క్వీన్ని అలాగే బిషప్ని ఇలా అటాక్ చేస్తున్నారు. వింతగా ఈ పొజిషన్లో బాసిమ్ అమీన్ తన క్వీన్ని సాక్రిఫైస్ చేసి ఆడిన move bishop captures A one. ఇది queen sacrifice. Hikaru Nakamura Bassem Amin చేసిన క్వీన్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేస్తారు. నైట్ క్యాప్చర్స్ డి సిక్స్. దీనికి బాసిమ్ అమీన్ ఇచ్చిన response C captures D six. Bassem అమీన్కి క్వీన్కి బదులుగా కొంత మెటీరియల్ ఉంది, కాకపోతే ప్రాబ్లం ఏంటంటే ఆ పీసెస్ యాక్టివేట్ అయ్యలేవు. కాబట్టి ఈ పొజిషన్లో బాసిమ్ అమీన్ ఆ పీసెస్ని ఎంత త్వరగా యాక్టివేట్ చేస్తే అంత మంచిది. దీనికి నాకమురా ఇచ్చిన response pawn to H four, pawn to D five, queen D one, attacking the bishop and the D five pawn, bishop B two, queen B three, bishop back to A one, queen B one, bishop C three, queen C one, attacking the bishop, pawn to D four, pawn to H five, attacking the knight, knight back to H eight. ఒకసారి బాసిమ్ అమీన్ పీసెస్ చూడండి. ఈ నైట్ ఏమో హెచ్ ఎయిట్ స్క్వేర్ మీద ఉంది, చాలా తక్కువ స్క్వేర్స్ని కంట్రోల్ చేస్తుంది. ఎందుకంటే మనకు తెలుసు నైట్ ఎక్కువ స్క్వేర్స్ని కంట్రోల్ చేయాలంటే అది బోర్డ్ సెంటర్లో ఉండాలని. అలాగే ఎఫ్ ఎయిట్లో ఉన్న రుక్కు ఓపెన్ ఫైల్ మీద లేదు, అలాగే ఏ ఎయిట్లో ఉన్న రుక్కు అలాగే సి ఎయిట్లో ఉన్న బిషప్ స్టార్టింగ్ పొజిషన్ నుంచి కదిలినట్టే లేదు. కాబట్టి ఈ పొజిషన్లో బాసిమ్ అమీన్ పీసెస్ పెద్దగా యాక్టివ్గా లేవు. ఇద్దరిని పోల్చి చూసామంటే హికారు నాకమురా పొజిషన్ ఎక్కువ యాక్టివ్గా ఉంది. దీనికి నాకమురా ఇచ్చిన response pawn to E five, rook E eight. ఈ పొజిషన్లో హికారు నాకమురా ఒక అద్భుతమైన మూవ్ ఆడతారు. ఆ మూవ్ ఏంటో మీరు గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో హికారు నాకమురా ఆడిన మూవ్ బిషప్ ఎఫ్ సిక్స్. ఇది bishop sacrifice. Nakamura romantic era టైంలో వింటేజ్ స్టైల్స్ చెస్ ఆడుతున్నారు. ఈ పొజిషన్లో హికారు నాకమురా ఐడియా ఏంటంటే బాసిమ్ అమీన్ తన జీ పాన్తో ఇలా క్యాప్చర్ చేసిన తర్వాత నాకమురా తన ఈ పాన్తో ఇలా క్యాప్చర్ చేసిన తర్వాత క్వీన్ని జీ ఫైవ్కి మూవ్ చేసి ఆ తర్వాత జీ సెవెన్కి మూవ్ చేసి చెక్మేట్ చేయడమే హికారు నాకమురా ప్లాన్. ఈ పొజిషన్లో బాసిమ్ అమీన్ బిషప్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. G captures F six, E captures F six, bishop B four, queen G five check, knight G six. ఇది knight sacrifice. H captures G six, H captures G six, bishop D three, rook E six, bishop captures G six, F captures G six, queen captures G six check, king F eight, knight G five. ఈ పొజిషన్లో బాసిమ్ అమీన్ తన రుక్ని సాక్రిఫైస్ చేయాల్సిందే. Rook captures F six move ఆడి అప్పుడు నకమురా సింపుల్గా తన క్వీన్తో ఎఫ్ సిక్స్లో ఉన్న రుక్ని ఇలా క్యాప్చర్ చేస్తారు, అది కూడా చెక్తో. ఈ పొజిషన్లో బాసిమ్ అమీన్ దగ్గర క్వీన్కి బదులుగా సరిపోయే మెటీరియల్ లేదు. బ్యాక్కి వెళ్తున్నాం. ఈ పొజిషన్లో బాసిమ్ అమీన్ ఆడిన move pawn to H six. దీనికి నకమురా ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ ఎఫ్ ఫోర్. ఇంకా నకమురా తన ఎఫ్ సిక్స్లో ఉన్న బిషప్ని సాక్రిఫైస్ చేస్తున్నారు. Bishop B four, bishop D three. Nakamura తన ఇంకో పీస్ని అటాక్లోకి తెస్తున్నారు. దీనికి బాసిమ్ అమీన్ ఇచ్చిన response pawn to D five, bishop captures G seven, king captures G seven, queen F six check. ఈ మూవ్ను చూడగానే బాసిమ్ అమీన్ గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ బాసిమ్ అమీన్ రిజైన్ చేయకపోతే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. King G eight, queen captures H six. ఈ పొజిషన్లో థ్రెట్ ఏంటంటే నకమురా తన బిషప్ని ఇలా హెచ్ సెవెన్కి మూవ్ చేసి ఇలా చెక్మేట్ చేస్తారు. దీన్ని ఆపడానికి బాసిమ్ అమీన్ తన ఎఫ్ సెవెన్లో ఉన్న పాన్ని ఇలా ఎఫ్ ఫైవ్కి పుష్ చేయాల్సి వస్తుంది. అప్పుడు నకమురా ఇలా ఈ క్యాప్చర్స్ ఎఫ్ సిక్స్ అన్పసాన్ క్యాప్చర్ చేస్తారు. ఇప్పుడు థ్రెట్ ఏంటంటే క్వీన్ జీ సెవెన్ చెక్మేటే థ్రెట్. దీన్ని ఆపడానికి బాసిమ్ అమీన్ తన బిషప్ని ఇలా ఎఫ్ ఎయిట్కి మూవ్ చేసుకోవాల్సి వస్తుంది, అటాకింగ్ the queen. కాకపోతే ఇప్పుడు నకమురా సింపుల్గా తన క్వీన్ ఇలా హెచ్ సెవెన్కి మూవ్ చేసి చెక్మేట్ చేస్తారు. కాబట్టి ఈ పొజిషన్లో బాసిమ్ అమీన్ చాలా విధాలుగా చెక్మేట్ అయిపోతున్నారు. అందులో ఒకదాన్ని మనం చూసాం. ఒకసారి బాసిమ్ అమీన్ రిజైన్ చేసిన పొజిషన్ దగ్గరికి వెళ్తున్నాం. ఈ పొజిషన్లో బాసిమ్ అమీన్ తన నైట్ని సాక్రిఫైస్ చేసి కింగ్ని ఎఫ్ ఎయిట్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. కింగ్ ఎఫ్ ఎయిట్, ఇది knight sacrifice. Queen captures H eight check, king E seven, queen F six check, king D seven, queen captures F seven check, rook E seven, blocking the check, queen captures D five check, king E eight, queen B five check. ఈ చెక్కి బాసిమ్ అమీన్ రెస్పాండ్ అయిన తర్వాత Hikaru Nakamura బీ ఫోర్లో ఉన్న బిషప్ని ఇలా క్యాప్చర్ చేసేస్తారు. Bishop D seven, blocking the check, queen captures B seven, rook C eight. ఇప్పుడు నకమురా బీ ఫోర్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేస్తారు. Queen captures B four. ఈ పొజిషన్లో బాసిమ్ అమీన్ దగ్గర క్వీన్కి బదులుగా ఒక రుక్కు, అలాగే నైట్కి బదులుగా ఇంకో రుక్కు ఉంది. కానీ ఈ మెటీరియల్ ఎప్పుడు సరిపోదు. అందుకేనేమో బాసిమ్ అమీన్ దీన్ని ముందే చూసి రిజైన్ చేస్తారు. మీలో చాలామందికి ఈ విషయం తెలిసే ఉండుంటుంది, మ్యాగ్నస్ కార్ల్సన్ ఈ కాసాబ్లాంకా చెస్ టోర్నమెంట్ని గెలుచుకున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో క్రిస్టోఫర్ హికారు నకమురాకి అలాగే డాక్టర్ బాసిమ్ అమీన్కి మధ్య జరిగిన ర్యాపిడ్ మ్యాచ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.